ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రద్ధాత్రయ విభాగ యోగము. అర్జునుడు భగవంతునితో, పరమాత్మ, శాస్త్రవిధి లేకుండా శ్రద్ధతో నీ పూజ చేసిన వాళ్ళు వాళ్ళ నిష్ఠ ఎలాంటిది? సాత్వికమా, రాజసమా లేక తామసమా అని అడిగెను. అప్పుడు శ్రీకృష్ణుడు, పార్థ, ప్రాణుల వారి యొక్క స్వభావముతోనే వారి శ్రద్ధ సాత్విక, రాజస, తామసులుగా ఉండును అని చెప్పెను. సాత్విక పురుషులు దేవతలను భక్తితో పూజిస్తారు. రజోగుణ స్వభావము గలవారు వారి భక్తి యక్ష, రాక్షస మొదలగు వారిని పూజిస్తారు. తామస స్వభావము కలవారు భూత, ప్రేత మొదలగు పూజలు చేస్తారు. కపటము, అహంకారము, కామము, విషయానురాగము, కోపము, శాస్త్రములలో చెప్పనటువంటి ఉగ్రమైన తపస్సు, మూర్ఖత్వముతో తన శరీరములో ఉన్న జీవాత్మను మరియు నన్ను మూడులు కష్టపెడతారు. వాళ్ళు అసురీ స్వభావం కలవారు. ఈ మూడు రకాల స్వభావము గల మనుషులకు ఆహారము కూడా మూడు రకాలుగా తామస, రాజస, తమో భావముతోనే ఉంటుంది. యజ్ఞము, తపస్సు, దానము, ఆహారము అన్నీ ఈ మూడు రకాల స్వభావముతోనే ఉంటుంది. ఆయా మనుషులు ఆయా స్వభావము కారముగా వారు యజ్ఞ, దాన, తప ఆహారాలను వాటిపై ప్రీతిని కలిగి ఉంటారు. వాటి భేదాలు విను. ఆయుష్ను పెంచి ఆరోగ్యాన్ని ఇచ్చే శక్తిని కలిగించే సుఖమును, ఆనందాన్ని, ప్రీతిని కలిగించు మరియు రసయుక్తమైన, ఘృతయుక్తమైన పోషక ఆహారము కలిగిన ఆహారము సాత్వికులకు ప్రియమైనది. చేదు, పులుపు, ఉప్పు, కారము, బాగా వేడిగా ఉన్నది మొదలగు నూనె పదార్థాలు కలది అయిన ఆహారము దుఃఖము, అనారోగ్యము కలిగించినది రాజసీ స్వభావము గల వారకు ప్రియమైనది. అలాంటి ఆహారము రాజసీ జనులకు ప్రియమైనది. ఇక తామస స్వభావము గల జనులకు పాసిపోయిన పదార్థములు, జాము గడిచిన పదార్థములు, మిగిలిపోయిన ఎంగిలి పదార్థములు, రసము లేనిది, దుర్గంధమైనది, అపవిత్రమైనది అయిన ఆహారము ప్రియమై ఉండును. అలాగే యజ్ఞము మూడు రకాలుగా ఉంటుంది. చెయ్యాలని కోరిక కలిగి మనస్సుని భగవంతునిపై స్థిరము చేసి ఫలాసక్తి లేక శ్రద్ధతో విధిపూర్వకముగా చేసిన యజ్ఞము సాత్వికమైనది. ఫలాసక్తి కోరిక కలిగి డాంబికముగా ఆడంబరముగా గొప్పతనము కోసము చేసిన యజ్ఞము రాజసమైనది. ఇక శాస్త్ర విధి లేనిది, హీనమైనది, మంత్రహీనమైనది, క్రియా భక్తి హీనమైనది, అన్నదానము లేనిది, శ్రద్ధ లేనిది అయిన యజ్ఞము తామస యజ్ఞము. దేవతలను, ద్విజులను, గురువులను, విద్వాంసులను, పెద్దలను గౌరవించుట మరియు పూజించుట, పవిత్రత కలిగి బ్రహ్మచర్య కలిగి ఉండుట, అహింస, తపస్సు, ఎవరి మనస్సును బాధించకుండా ఉండే తపస్సుని శారీరక తపస్సు అనెదరు. మాటలతోనూ ఎవరినీ దుఃఖించకుండా సత్యమైనది, ప్రియమైనది, హితకరమైన మాటలను మాట్లాడుతూ ఎవరి మనస్సును బాధించకుండా భగవంతుని గ్రంథాలు పఠనము చేయడం, భజనలు చేయడం, జపము చేయడం, మంచి పుస్తకాలు చదవటం, ఇవన్నీ వాచిక తపస్సు అంటారు. మనస్సును, చిత్తాన్ని ప్రశాంతముగా, శాంతముగా ఉంచుకోవడం, ఇంద్రియ నిగ్రహము కలిగి ఉండడం, కపటము లేకుండా ఉండడం, మనసులో ఒక భావన, బయట ఇంకొక భావన లేకుండా ఉండడం, ఇవన్నీ మానసిక తపస్సు అనబడును. శ్రద్ధతో ఫలము యొక్క ఇచ్ఛ, కోరిక లేకుండా యోగయుక్తమై చేసే త్యాగము సాత్వికమైన తపస్సు అనబడుతుంది. అనిత్యమైన మరియు శాసించే గుణము కలిగి అహంకారముతో కూడినటువంటి తపస్సు రాజస తపస్సు. దురహంకారముతో తనను మరియు ఇతరులను నాశనము చేసే తపస్సు తామస తపస్సు అనబడును. కర్మఫలాసక్తి లేక ఉత్తమ బుద్ధి కలిగి అనుకూలమైన ఉత్తమమైన స్థానములో స్వచ్ఛమైన దానము సాత్విక దానము అనబడును. ప్రత్యుపకార ఆశతో ఫలాసక్తి కలిగి చేసే దానము రాజస దానము. అహంకార స్వార్థ బుద్ధితో ఆడంబరము కోసము, గౌరవ మర్యాదల కోసము, గొప్పల కోసము డాంభికముగా చేసే దానము తామస దానము అవుతుంది. ఇక ఓం తత్ సత్ అనునవి ఈ మూడు బ్రహ్మనామములు. ఈ మూడు నామములను యజ్ఞ విధులలో జ్ఞాని పురుషులు శాస్త్రోక్తముగా ఉచ్చరించెదరు. ఓంకార ఉచ్చరణ సద్భావము, సాధుభావము కలిగి భగవంతుని కార్యముగా తనని ధ్యానిస్తూ ఈ సృష్ట్యాదియందు చేసే యజ్ఞ దాన తపశ్చర్యలను ఓం ఉచ్చరించుచనే ప్రారంభించెదరు. మోక్షాకాంక్ష కలిగి ఫలాపేక్ష లేకుండా లోక హితార్థమై చేసే యజ్ఞదాన తపశ్చర్యలను పరమాత్మ భావముతో అంతయు పరమాత్మదే అనుభావముతో తత్ నామము ఉచ్చరించెదరు. ఇక సత్ అను నామమును శ్రేష్ఠ భావము, మంగళదాయకము, ఉత్తమ కర్మాచరణమునందు ప్రయోగించెదరు. పరమాత్మను ఉద్దేశించి చేయు కర్మలయందు, యజ్ఞదాన తపక్రియలయందు భగవంతుని ప్రాప్తి కోసము చేసే కర్మగా సత్ శబ్దము పలికెదరు. హే పార్థ, శ్రద్ధ లేని దానము, తపస్సు, కర్మ ఏదైనా దానిని అసత్తుగా చెప్పబడును. అసత్ భావము వలన ఈ లోకములో కాని ఇతర లోకములలో కాని ఎటువంటి ప్రయోజనము, లాభము ఉండదు. ఆ కర్మల వలన ఏ మంచి జరగదు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునితో పలికెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీకృష్ణ.